metro ఛార్జీలను త్వరలోనే పెంచేందుకు రంగం సిద్ధమవుతోంది. metro టికెట్ రేట్లను సవరించేందుకు ఫేర్ ఫిక్సేషన్ కమిటీ ఏర్పాటు చేసిన metro అధికారులు ప్రజల అభిప్రాయాలను తీసుకుని ప్రభుత్వానికి నివేదిక అందించారు. అయితే ఇటీవల ఎన్నికలు జరిగి ప్రభుత్వం కూడా మారడంతో రేట్లు పెంచేందుకు మరికొంత సమయం తీసుకోవాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది.
hyderabad metro ఛార్జీలు పెంచేందుకు కసరత్తు జరుగుతుంది. మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందే metro ఛార్జీలు పెంచేందుకు ప్రజాభిప్రాయాన్ని సేకరించారు metro అధికారులు. ఆ నివేదికపై ప్రభుత్వం నిర్ణయం పెండింగ్లోనే ఉండడం, అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభుత్వం మారిపోవడం జరిగిపోయాయి. అయితే మారుతున్న రాజకీయ సమీకరణల నేపథ్యంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం metro ఛార్జీలపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ప్రస్తుతం కనీస టికెట్ ధర 10 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలకు ఉంది. metro ఒప్పందంలో భాగంగా 2012లో కనీస టికెట్ ధర 8 రూపాయలు, గరిష్ట టికెట్ ధర 19 రూపాయలుగా పేర్కొన్నారు. అయితే ఇప్పుడు తాజాగా రూపొందించిన నివేదిక ప్రకారం కనీస టికెట్ రేటు 20 రూపాయలు, గరిష్ట టికెట్ 80 రూపాయలు ఉండే అవకాశం ఉంది. 2012 metro ఒప్పందం ప్రకారం metro రైలు ధరలు మినిమం 8 రూపాయల నుండి మాక్సిమం 19 రూపాయల వరకు ఉండాలి. అయితే అప్పుడు కేవలం 6 స్లాబుల్లో మాత్రమే ఛార్జీలు ఉండేవి. కానీ ప్రారంభంలోనే 6 నుండి 10 స్లాబులకు పెంచడంతో పాటు 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు రేట్లు ఫిక్స్ చేశారు. ప్రస్తుతం అవే ఛార్జీలు వసూలు చేస్తుంది metro రైల్. అంటే metro ప్రారంభంలోనే 200% అధికంగా ఛార్జీలు పెంచారు. ప్రస్తుతం సిటీ ఆర్డినరీ బస్సులో కనీసం ఛార్జీ 10 రూపాయలు ఉండగా metro ఎక్స్ప్రెస్ బస్సుల్లో 20 రూపాయలు ఉంది. ఇక గరిష్ట ఛార్జీ మాత్రం 60 రూపాయలు ఉంది. దీంతో hyderabad metro rail కనీస ఛార్జ్ 20 రూపాయలు ఉండే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే మాక్సిమం ఛార్జ్ మాత్రం 80 నుంచి 90 రూపాయల దాకా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. hyderabad metro ఛార్జీలను సవరణ చేసేందుకు కేంద్ర పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శి సురేందర్ కుమార్, రాష్ట్ర మున్సిపల్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, రిటైర్డ్ జస్టిస్ శ్యామ్ ప్రసాద్ల నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. నగర ప్రజలు, ప్రయాణికులు, వివిధ వర్గాల నుంచి అభిప్రాయాలను సేకరించింది ఫేర్ ఫిక్సేషన్ కమిటీ. క్షేత్రస్థాయిలో పర్యటించి పలు అంశాలపై స్టడీ చేశారు సభ్యులు. అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని కమిటీ ఒక ఆమోదానికి వచ్చినట్లుగా తెలుస్తోంది.
ఇక కరోనా కారణంగా హైదరాబాద్ మెట్రో రైలుకు తీవ్ర నష్టాలు వచ్చినట్లు ఎలాంటి అధికారులు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నారు. సాఫ్ట్ లోన్ ఇచ్చి తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇక హైదరాబాద్ మెట్రోకు టికెట్ల ద్వారా 50% ఆదాయం మాత్రమే సమకూర్చుకోవాలి. మిగిలిన దాంట్లో 45% ఆదాయం మాల్స్ వంటి రియల్ వ్యాపారాలు, 5% వాణిజ్య ప్రకటనల ద్వారా రాబట్టుకోవాలని ఒప్పందంలో పేర్కొన్నారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో నిర్మితమైన ఈ ప్రాజెక్టు కోసం ప్రభుత్వం మియాపూర్లో 100 ఎకరాలు, ఉప్పల్లో 103 ఎకరాలతో పాటు సిటీలో ప్రధాన ప్రాంతాల్లో కూడా దాదాపు 60 ఎకరాల వరకు భూములు ఇచ్చింది. అక్కడ మాల్స్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెచ్చుకుని ఆదాయం రాబట్టుకోవాలి. అయితే అక్కడి నుంచి తగిన ఆదాయం రావడం లేదనేది metro వర్గాల వాదన. దాంతో టికెటింగ్ ఆదాయం పెరిగితే తాము కష్టాల నుంచి గట్టెక్కవచ్చునని ఎలాంటి వర్గాలు భావిస్తున్నాయి. సిటిజన్స్ తో పాటు సిటిజన్ ఫోరమ్స్, మేధావులు metro ఛార్జీలపై స్పందించి metro అధికారులకు తమ తమ అభిప్రాయాలను ఇప్పటికే తెలియజేశారు. అయితే ఎంత పెరుగుతున్నది అధికారులు క్లారిటీ ఇవ్వలేనప్పటికీ 25 నుంచి 30% టికెట్ ధరలు పెరగవచ్చునని తెలుస్తోంది. అలా ప్రారంభ టికెట్ ధర 20 నుంచి అధికంగా 90 రూపాయల వరకు ఉండవచ్చునని తెలుస్తోంది. అయితే ఏ ఏ స్లాబుల్లో ఎంత ధర ఉండనుంది అనేది త్వరలో బయటికి రానుంది. హైదరాబాద్ మెట్రోకు 2022 నాటికి 24 లక్షల మంది ప్రయాణికులు ఉంటారని అధికారులు అంచనా వేశారు. కానీ ప్రస్తుతం వారి సంఖ్య కేవలం 4.5 లక్షలు మాత్రమే ఉంది. ఛార్జీలు పెంచాలని భావిస్తున్నప్పటికీ కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇంకొన్ని నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఎన్నికలు ముగిసిన తర్వాత metro ఛార్జీలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.